హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తుంది MK farm Julurupadu. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంకే ఫార్మ్స్లో నుంచి కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటే చూస్తూ ఉండండి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము జూదాన్ని ప్రోత్సహించడం, జంతు హింసించడం కాదండి. కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం, రైతులకు ఉపాధి కల్పించడం మాత్రం జరుగుతుంది. ఈరోజు మనకి కోడి పచ్చకాకి అండి, రెండు టూ టాప్ క్వాలిటీ రెచ్చివాటం భీమవరం జాతికి సంబంధించిన రెండు టాప్ క్వాలిటీ పుంజులు తీసుకురావడం జరుగుతుంది. ఇక కోడి పచ్చకాకి విషయానికి వస్తే అండి, హైట్ వచ్చేసి 23.5 దాకా ఉంటుందండి. బరువు వచ్చేసి 4 కేజీలు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర దాకా ఉంటుందండి. 18 నెలలు ఉండొచ్చు, సంవత్సరంన్నర అండి. ఇది మంచి నెంబర్ 1 ఫైటర్ అండి, మంచి బ్లడ్ లైన్ సంబంధించిందండి. ఇక వచ్చేసి పచ్చకాకి అండి. ఇది ఇంకొక కోడి వచ్చి పచ్చకాకి ఫుల్ రిచ్ వాటం. దీని హైట్ వచ్చేసి 22, బరువు 3 కేజీలు. ఈ రెండు బలుగ్గా తీసుకుంటే అండి, రెండు కలిపి 25,000 రూపాయలు అండి. రెండు 25,000 రూపాయలు అండి.
ఒక్కొక్కటి తీసుకుంటే 13,000 రూపాయలు అండి. ఒకటి 13,000 రూపాయలు పడుతుందండి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇక మాకు అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, భద్రాద్రి కొత్తగూడెం, julurupadu. నచ్చితే చూసి వీడియో కాల్ చేసి మీకు నచ్చితే తీసుకోగలరండి. టైంపాస్ కాల్ చేయొద్దు. అలాగే మన MK farms subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టూ టాప్ క్వాలిటీ అండి కోళ్ళు, నెంబర్ వన్ ఫైటర్లు అండి. కోడి పచ్చకాకి, పచ్చకాకి అండి, బెస్ట్ కలర్స్ అండి. ఈ దసరాకి వస్తాయండి, రెడీ టు ఫైట్. అలా.